మహాపద్మ కాలసర్పదోషము తీవ్రమైన అప్పులు, శత్రుబాధలు, ఆరోగ్య సమస్యలు, వాళ్ళ జీవితం వాళ్ళకే నచ్చక చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళకి వాళ్ళే శత్రువుగా ఫీల్ అవుతూ విరక్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. మహాపద్మ కాలసర్పదోషం యొక్క ప్రధానమైన గుణగణాలు ఇలా ఉంటాయి. పన్నెండవ స్థానంలో కేతు వల్ల చాలామంది దూరాలు వెళ్తుంటారు, ఫార్ అవే ప్లేసెస్, ఫారెన్ కావచ్చు, వేరే స్టేట్స్ కావచ్చు, చాలా కష్టపడుతూ అక్కడ వెళ్ళి ఏదో ఒకటి సాధించాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి లేట్ సక్సెస్ అనేటువంటిది కనబడుతుంది. వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత తన సంతానం కానీ మనవాళ్ళు ముని మనవాళ్ళు కానీ ఎవరు చూడక చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యల కోసం లక్షల రూపాయలు ధారపోయాల్సిన పరిస్థితులు వస్తాయి. జీవితాంతము అప్పులు కట్టడమే నా పన అనేటువంటి ఒక భావన కలుగుతూ ఉంటుంది. శత్రువులు అనేటువంటి వాళ్ళు కుటుంబంలోనూ బయట ఎక్కడ చూసినా వీళ్ళకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు, వీళ్ళ మీద ఈర్షాద్వేషములు కలిగి ఉన్న వాళ్ళే తప్ప నా అనుకునేటువంటి వాళ్ళు ఎవరూ లేరనేటువంటి బాధ వెంటాడుతుంది అని చెప్పచ్చు. వ్యసనాల వల్ల కానీ లేకపోతే దురలవాట్ల వల్ల కానీ తెలుసో తెలియకో డబ్బంతా నష్టపోవడము, ఇలాంటివన్నీ కూడా సహజంగా మహాపద్మ అని పిలువబడేటువంటి కాలసర్పదోషం లక్షణాలుగా చెప్పబడ్డాయి. సో ఆరవ స్థానంలో రాహు ఉండి పన్నెండవ స్థానంలో కేతు ఉండి మిగిలిన సెవెన్ ప్లానెట్స్ కూడా వీటి మధ్యలో బంధింపబడి ఉంటే దీన్ని మహాపద్మ అని పిలువబడేటువంటి కాలసర్పదోషంగా చెప్పారు. ఇలాంటి లక్షణాలు మీ జాతకంలో కనబడితే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ చార్ట్ చూసిన తర్వాత ఎలాంటి రెమెడీ పాటించాలో నేను చెప్తాను.